హాయ్ అండి, ముందు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఇదే వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి మన మెథడ్లోనే బ్లౌజ్ కుడితేనే బాగా సెట్ అవుతుందండి, లేదు కొంచెం మార్చినా కూడా సెట్ అవ్వదనమాట. సో ఇప్పుడు చూసారా ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత బాగా కూర్చుందో, అసలు కప్స్ లేకపోయినా కూడా అక్కడ చెస్ట్ దగ్గర లూజ్ అనేది ఎంత బాగా వచ్చిందో చెప్తాను. నేనైతే గమ్ పెట్టి జాయిన్ చేశాను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని. ఇది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. బ్యాక్లో నేను ఇలాగా డాట్స్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా రావాలండి డాట్ అనేది. హ్యాండ్స్కి ఏమో ఇన్విజిబుల్ పైపింగ్ ఉంది, నేను అది కూడా చూపిస్తాను. స్కిప్ చేయకండి వీడియోని, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ కూడా అంతే, మెయిన్ డాట్ నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత మనకి హ్యాండ్స్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ నేను కటింగ్లో చెప్పాను కదా, ఇలాగా నేను కుట్టిన తర్వాత కట్ చేస్తానని. ఇప్పుడు చూడండి మార్కింగ్ ఎలా ఉందో అలాగా నేను ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ పక్కన పాదం నుంచి డిఫరెన్స్తో కుడుతున్నాను, మధ్యలోంచి కట్ చేయాలి. దీనివల్ల ఏంటంటే చాలా టైం సేవ్ అవుతుందండి. కొంచెం మనం స్మార్ట్ వర్క్ యూస్ చేసామంటే మాత్రం ఖచ్చితంగా తొందరగా వర్క్ అయిపోతుంది, విసుగు అనేది రాదు టైలరింగ్ మీద. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ జాయిన్ చేసేయాలి, అంతే, చాలా సింపుల్. చాలామంది ఏం చేస్తారంటే ప్రిన్సెస్ కట్ అంటే పేపర్ మీద కట్ చేస్తారు, మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుని ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేస్తారు, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకుని మళ్ళీ రెండింటిని కలుపుతారు. అదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా స్కిప్ చేసేయచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. అందుకనే మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి మన మెథడ్లో కుట్టమంటాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టిచ్ చేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి, ఓవర్లాక్ చేసేసేయండి. ఇక్కడ కొంచెం ఏమన్నా ఈక్వల్గా లేకపోతే చూసుకోండి. ఇప్పుడు రెండోది రెండోది కూడా సేమ్ అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని అదే ఆపోజిట్లో పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వస్తారు. పాదం నుంచి డిఫరెన్స్ ఎందుకంటే మధ్యలోంచి కట్ చేస్తాం కదా, మనకి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు విడిపోకుండా ఉంటాయి అన్నమాట. చాలా టైం అనేది సేవ్ అవుతుంది. ఇంత తొందరగా నాకు టైలరింగ్ రావడానికి, ఒక ప్రొఫెషనల్ టైలర్ అవ్వడానికి ఈ టిప్సే కారణం. కష్టపడి కాదండి, కొంచెం షార్ట్ కట్లో నేర్చుకోవాలన్నమాట, అది కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా. ఇప్పుడు కట్ చేసాం కదా, మళ్ళీ సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోండి. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మీకు ఏమవుతుందంటే ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది, కిందది పైంది ఎక్కువ తక్కువ వచ్చేసి చెస్ట్ అనేది జారిపోతుంది అనమాట. అలా జారకుండా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకుండా కుట్టుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలాగా. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకుని మనకి హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేద్దాము. ఫస్ట్ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ రండి ఇలాగా, ఇలా స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చి నెక్ దగ్గర లైట్గా ఒక రెండు గీతలంత స్లోప్ ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మనకి భుజం దగ్గర ఉబ్బెత్తుగా రాదనమాట. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కదా, వెనకాల డీప్ నెక్కే, ఫ్రంట్ నార్మల్ నెక్. సో ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ రండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి, రెండు గీతలంత స్లోప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇన్విజిబుల్ పైపింగ్ అండి. నేనైతే ఒకటి పావు ఇంచుతోటి క్రాస్గా ఉన్నా పర్లేదు, స్ట్రైట్గా ఉన్నా పర్లేదు. నా దగ్గర క్రాస్గా ఉన్న క్లాత్ అయితే ఉంది, కొద్దిగా జాయింట్ పడింది. వన్ సైడ్ ఇలాగ ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను. మామూలు పైపింగ్ వేయాలంటే ఇలా వేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలంటే మాత్రం మీరు ఏం చేయాలంటే నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఇది నేను నెక్కి వేస్తున్నానండి పైపింగ్ అనేది, అందుకనే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. అదే హ్యాండ్కి అయితే స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోవచ్చు. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి, ఎందుకంటే వెడల్పు ఎక్కువ ఉంది కదా, అంత వెడల్పు ఎక్కువ ఉన్నా కూడా లుక్ రాదనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇలా నీట్గా పెట్టేసుకుని మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి కదా, ఆ తర్వాత పైపింగ్ వేసుకోవాలి. నేనైతే మూడున్నర ఇంచు వెడల్పుతోటి ఉక్సు పట్టి కాకుండా కాజా పట్టీకి తీసుకుంటున్నాను, మూడున్నర ఇంచు వెడల్పు. ఎందుకంటే మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి కొంచెం వెడల్పుగానే ఉండాలి, లేదంటే మనకి హుక్స్లు కొంచెం ఇలాగా దూరం అయ్యాయంటే స్కిన్ కనిపిస్తుంది అనమాట. బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి పళ్ళు ఏమి ఉండదు కదా, అందుకనే కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. అడుగు భాగంలో పెట్టేసుకోండి, స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇటువైపు తిప్పేసుకుని ఇటువైపు కూడా నీట్గా స్టిచ్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి కోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు, పైనుంచి కుట్టాలి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇదంతా కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, లోపలికి వెళ్ళిపోతుంది డబుల్ ఫోల్డింగ్ చేస్తే. అంతే అయిపోయిందండి. కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి.
సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పైపింగ్ క్లాత్ని, మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. సూదిని కిందకి దింపాలండి. ఇక్కడ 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 లైట్గా ఒక చిన్న ఫ్రిల్లా పెడితే బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఇటువైపు తిప్పండి, మళ్ళీ ఇటు సైడ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇక్కడ కూడా లైట్గా చిన్న ఫ్రిల్ ఎందుకు పెట్టానంటే మనకి షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చింది, ఇక్కడ జస్ట్ చిన్నగా. మళ్ళీ మనం పైపింగ్ వేసేటప్పుడు థ్రెడ్ పెట్టి అసలు ఆ ఫ్రిల్ కూడా కనిపించదు అనమాట. చూ చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా అంతే, చాలామంది పెట్టను అంటారు ఫ్రిల్లు, కానీ నేను నేర్చుకునేటప్పుడు పెట్టి చూశాను, చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇక్కడ ఫ్రిల్ అంటే మనకి లెహంగాకి వాటికి పెట్టే ఫ్రిల్ కాదండి, జస్ట్ లైట్గా తిరగడానికి కొద్దిగా గ్రిప్ అనమాట, అంతే, ఇంకేమీ లేదు. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి ఇలాగా, అంతే. ఇక్కడ లోపలికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇంత అవసరం లేదు, కొంచెం కట్ చేస్తాను, అంతే. ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా, ఇక్కడ కూడా, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, లోపల పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ ఫ్రిల్ వచ్చింది పెట్టాం కదా మనం, అక్కడ కొంచెం నీట్గా సర్దుకుని కుట్టాలన్నమాట. అంటే అక్కడ ఫ్రిల్ పెట్టినట్టు తెలియకూడదు, అంతా కూడా మన చేతిలోనే ఉంటుందండి. టైట్గా పట్టుకోండి, అక్కడ లూజ్ వచ్చిందంటే ఫ్రిల్ కనిపించేస్తుంది. లూజ్ రాకుండా లూజ్ రాకుండా చక్కగా ఇలా టైట్గా పట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది. మళ్ళీ ఇటువైపు తిప్పండి, ఇంకోండి ఇలా తిప్పితే మనకి షేప్ అనేది చాలా బాగా హైలైట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ప్రాక్టీస్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి రాలేదక్క అని మాత్రం కామెంట్ చేయకండి. ఎందుకంటే నేను పైపింగ్ రావడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసండి. అసలు ఎన్ని క్లాత్ల మీద ట్రై చేసి ట్రై చేసి ట్రై చేయగా నార్మల్ పాదంతో పైపింగ్ వచ్చింది. అసలు ఇది వరకు అయితే నార్మల్ పాదంతో చూపించలేదు. Three years back, four years back single పాదంతోనే చూపించేవారు. నాకే సింగిల్ పాదం ప్రతిసారి మార్చుకోవాలి విసుగొస్తుందని చెప్పేసి ఎలాగైనా నార్మల్ పాదంతో ట్రై చేయాలని చాలా క్లాత్ల మీద ట్రై చేయక ట్రై చేయక వచ్చింది. షేపుల దగ్గర నీట్గా రావటాలు అవన్నీ అవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి. ఒక్కసారి చూడడం వల్ల రాదు, నేను ఒక్కసారి చెప్పడం వల్ల కూడా మీకు రాదు. ప్రాక్టీస్ అంతే, వచ్చే వరకు ప్రాక్టీస్ చేయాలి. వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేస్తేనే మీకు వస్తుంది. ఒక్కసారి ప్రాక్టీస్ చేసి రాలేదని మాత్రం అనకండి. ఎన్నిసార్లు చేసినా రాలేదు అనకండి, ఎందుకు రాదు, వస్తుంది ఖచ్చితంగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ టైట్గా పట్టుకోండి, అక్కడ షేపు తిరిగిన చోట ఇటువైపుకి ఇలా తిప్పేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, థ్రెడ్ని కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. రెండో వైపు హెమ్మింగ్ అయితే చేసేస్తాను. ఇన్విజిబుల్ పైపింగ్ చూపించమని అడుగుతున్నారు, చూపిస్తాను అది కూడా. చూసారా షేప్స్ అనేవి ఎంత బాగా వచ్చినాయో, వెనకాల స్టార్ షేపు. ఇదిగోండి ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చూడండి షేప్ అనేది బాగా వచ్చింది కదా, అలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇన్విజిబుల్ పైపింగ్ చూపిస్తాను. స్ట్రేట్గా ఉన్న పీస్ తీసుకున్నాను దీనికి. అయితే ఇక్కడ నాట్ వేయండి, అంటే మనం లాగినప్పుడు థ్రెడ్ రాకుండా ఉంటుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ రండి, వచ్చేస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. కొంచెం క్లాత్ ఎక్కువ కనిపిస్తుంది కదా, ఇంత వెడల్పు ఉండకూడదు, కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ లావుగా కనిపిస్తుంది హ్యాండ్ దగ్గర. ఇలా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు నేను నాకు హ్యాండ్ దగ్గర వర్క్ వచ్చిందండి. సింగిల్ పాదం ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే పూసలు ఇరిగిపోతాయి అన్నమాట. సింగిల్ పాదం కం కంపల్సరీ పెట్టాలి. నేనైతే ఫస్ట్ వచ్చేసి థ్రెడ్ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇంకొక హ్యాండ్కి అనమాట. ఇంకొక హ్యాండ్ కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. అంతే అయిపోయింది. ఇది ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, మనకి ఎక్కడికైతే వస్తుందో అక్కడ. నార్మల్ పాదంతో ట్రై చేశాను కానీ సూది అనేది దగ్గరగా పడిపోతుంది. పాదం అనేది మనకి ఏంటంటే డిజైన్ పక్కకి రావట్లేదు అనమాట. అదే డిజైన్ పక్కకు వచ్చే వచ్చిందనుకోండి పూసలు ఇరిగిపోతున్నాయి. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే సింగిల్ పాదం పెడుతున్నాను. సింగిల్ పాదం ఓన్లీ వర్క్ బ్లౌజులకి నేను పెడతానండి, అది కూడా పూసలు ఇరిగిపోతాయని భయంతో తప్ప నేను అస్సలు వాడను అనమాట. మొత్తం పైపింగ్ ఇన్విజిబుల్ మొత్తం వచ్చేస్తుంది నెక్కకైనా దేనికైనా. మన ఛానల్లో రెండు మూడు వీడియోస్ మీకోసమే పెట్టాను. ఇది ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని మంచిగా ఇలా టైట్ పెట్టేసేయండి, టైట్గా ఇలా టైట్గా అంతే.
చూసుకోండి ఒకసారి, సూదిని కిందకి దింపి చూసుకోవాలి. వెంటనే మీరు కుట్టేశారనుకోండి, సూది కరెక్ట్గా సెట్ కాకపోతే పాదానికి ఏమవుతుందంటే ఇరిగిపోతుంది సూది. ఇప్పుడు చూడండి, ఇలా పక్కకే పడుతుంది. ఇలాగా వర్క్ ఎక్కడైతే ఉందో దాని పక్కనే అదేవిధంగా థ్రెడ్ పక్కనే పడుతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని తిప్పేసుకుంటామే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, బాగా వచ్చింది కదా. ఇప్పుడు లోపల ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని మీరు ఏం చేస్తారంటే లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేయండి. అప్పుడు మీకు లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుందన్నమాట బ్లౌజ్ వేసుకున్న తర్వాత. అయిపోయింది. ఇప్పుడు క్లోజ్ చేసుకుని వీలైతే ఒక స్టిచ్ వేసేసుకోండి, థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు అని ఉంటుంది. లేదంటే ఐరన్ అయినా చేసుకోవాలి, కానీ కొంచెం పేపర్ పెట్టి ఐరన్ చేసుకోవాలి, పూసలు మళ్ళీ ఇరిగిపోతాయి అన్నమాట వేడికి. చూసుకుని చేసుకోండి. నేనైతే ట్రై చేస్తున్నాను, వస్తుందా రావట్లేదని. పర్లేదండి, వస్తుంది. కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన పని అన్నమాట ఇది. వర్క్ వచ్చింది కదా అందుకుని ఇలా నాకు కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది ఇలా చేయటం వల్ల. సో అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా వీలైతే చూపిస్తాను. రెండో హ్యాండ్ కూడా ఇలాగే కుట్టేసుకోండి. ముందు మీకు ఎలాగైతే చూపించానో అలాగే థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు, ఆ థ్రెడ్ కూడా మనకి వర్క్ పక్కనే ఉండేటట్టు చూసుకోండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలాగ ఇలా క్లోజ్ చేసుకుని ప్రెస్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందామండి. కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టుకుంటాం కదా హ్యాండ్ దగ్గర, షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. ఇలా షోల్డర్ దగ్గర పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి, ఓకేనా, మన వైపుకి ఫస్ట్. నేను ఇంకా నడుము పట్టి అతకలేదండి, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కదా, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ మనం కొంచెం ఎక్కువ ఇస్తాం కదా. ఎక్కువ ఇవ్వడం వల్ల సైడ్ జాయింట్ వైపుకు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. తక్కువ ఏం రాదు, ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఏం చేస్తానంటే సైడ్ జాయింట్ వైపుకు ఒక కుట్టు వేసిన తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసి ఆ తర్వాత నడుము పట్టి అనేది అతుకుతాను. నడుము పట్టి అయినా సరే, లేదంటే మన పైపింగ్ అయినా సరే, ఏదైనా సరే అప్పుడే అతుక్కోవాలి. ఇవన్నీ కూడా స్మార్ట్ వర్క్ అనమాట. ఇవన్నీ ఇలాంటి స్మార్ట్ వర్క్ వాడామంటే మంచి ఫినిషింగ్ వస్తుంది, ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. గంటలు గంటలు మనం నేర్చుకోవాల్సిన అవసరం లేదు, రోజులు రోజులు తడపడి. ఇది వరకు చూడండి, మన నా చిన్నప్పుడైతే అంటే మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రము రోజు వెళ్ళే వాళ్ళు మూడు సంవత్సరాలైనా నాలుగు సంవత్సరాలైనా సరే వచ్చేది కాదు. ఎందుకంటే అవంతా కూడా హార్డ్ వర్క్. ఇప్పుడంతా మనకి చాలా ఈజీ అయిపోయింది వర్క్. నేనైతే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా కూడా నా స్టైల్లో నేను నేర్చుకుంటాను అనమాట. చాలా ఈజీగా నేర్చుకుంటాను వర్క్ అయినా సరే ఇదైనా సరే. నేను ఆఫీస్లో వర్క్ అయినా సరే చాలా ఈజీగా నేర్చేసుకునేదాన్ని. అదేవిధంగా టైలరింగ్ కూడా అంతే. ఆ ఈజీ వర్క్ మీకు రావాలని నేను ఇలా చెప్తా ఉంటాను. చాలామంది సక్సెస్ కూడా అయ్యారు, మీరు కూడా అవుతారు. నా మెథడ్లో కట్ చేయండి, మన మెథడ్లో స్టిచ్ చేయండి. అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు ఎంత వచ్చింది? పావు తక్కువ ఆరు ఇంచులు అని చెప్పాను కదా, పావు తక్కువ ఐదు ఇంచులు, తొమ్మిదిన్నర కదా. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఆరున్నర ఎంత వచ్చింది కదా, ఆరు ఆరు మీద ఆరు గీతలు అనుకుంటా. అదే మార్కింగ్ వేసేసేయండి. వేసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని కొంచెం లూజ్గానే కుట్టమన్నారు, కావాలంటే వాళ్ళు స్టిచ్ వేసుకుంటారంట, మిషన్ ఉందంట. నడుము దగ్గర కూడా ఆల్రెడీ మనం మార్కింగ్ వేసి పెట్టుకున్నాము. ఈ రెండు కలపండి. నాకైతే కరెక్ట్గానే వచ్చిందిలేండి. రాకపోతే కొంచెం కరెక్ట్గా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా చూసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇలా కట్ చేసుకుంటే మనం షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది నడుము దగ్గర. అందుకనే నేను ముందు పట్టి అనేది అతకను. అదే క్రాస్ కటింగ్ అనుకోండి కొంచెం సాగుతుంది మనకి ఫ్రంట్ పార్ట్, అక్కడ ఏం ప్రాబ్లం ఉండదు, ఒక గీత అయినా సరే అడ్జస్ట్ అయిపోతుంది. ఈ స్ట్రేట్ కటింగ్ కదా సాగదనమాట. అందుకనే మనం చూసుకుని చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా వేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా చూసుకోండి. ఇక్కడ చూసారు ఎక్కువ వచ్చింది, ఎందుకంటే నేను ఒక సైడు మంచిగా క్రాస్గా కట్ చేసాను, ఇంకో సైడ్ కట్ చేయలేదు. ప్రా ఇదేం పెద్ద ప్రాబ్లం కాదండి, మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకున్నాం, అదే ఇక్కడ కట్ చేసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి. మనకి చెస్ట్ దగ్గర ఎక్కువ రావాలన్నమాట, మళ్ళీ ఎత్తినట్టు ఉంటుంది. ఇలా ఓపెన్ చేసేయండి కొంచెం. ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు నడుము పట్టి అతుక్కుంటారో లేదంటే పైపింగ్ వేసుకుంటారో అనేది పూర్తిగా ఇంకా మీ చాయిస్. నేను ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. తీసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసి షోల్డర్ ఇక్కడ డాట్ దగ్గర కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి.
ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే పట్టి అనేది అతికేసుకోవాలి. నాకు కూర ఉన్న క్లాత్ లేదు, ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. లేకపోతే ఉంటే ప్రాబ్లం లేదు, నాకైతే ఉందిలేండి. ఇక్కడ కూడా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. మనం ఫ్రంట్ పార్ట్లో కూడా షేప్ ఇచ్చాం కదా, ఎందుకంటే పట్టు ఉంటుంది కదా, పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట. కొంచెం షేప్ ఇస్తే బాగుంటుంది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు, షేప్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం సగం వరకు సైడ్ జాయిన్ చేసాం. జస్ట్ ఒక రెండించులు మాత్రం ఓపెన్ చేసాం కదా, అది క్లోజ్ చేసుకుని మిగతా రెండు స్టిచ్లు సైడ్కి వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుని లోపలికి రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా స్మార్ట్ వర్క్, నేను వాడే అంటే నేను నేర్చుకున్నవి. నేను చూస్తాను, చూసేదాన్ని అనమాట, ఎలాగా వాళ్ళు నేర్పిస్తున్నారో చూసేదాన్ని. తీరా మొత్తం నేర్చుకున్న తర్వాత నాకు ఏమనిపించింది అంటే, ఎందుకు ఇంత కష్టపడ్డాం, ఇలా చేస్తే వచ్చేస్తుంది కదా ఈజీగానే అని మళ్ళీ నేను ట్రై చేసేదాన్ని. అప్పుడు ఈజీగా వచ్చేదనమాట. అలాగా అలా నేర్చుకుంటాం వల్లనే మనం సక్సెస్ అనేది తొందరగా అవుతాం. సో నేను ఎలాగైతే సక్సెస్ అయ్యానో మీరు కూడా అలాగే అవ్వాలనే నేను ఏది దాచుకోకుండా మీతో షేర్ చేస్తాను. నేను ఎలాగైతే కుడతానో, అంటే నేను చూపించేటప్పుడు ఒకలాగా, నేను మళ్ళీ పర్సనల్గా ఒకలాగా ఉండదండి. ప్రతి బ్లౌజు మీకు కటింగ్ వస్తుంది, ప్రతి బ్లౌజు స్టిచ్చింగ్ వస్తుంది. కానీ కొంచెం లేట్ అవుతుంది, వెంటనే కాకుండా నాకు కొంచెం టైం చూసుకుని ఎడిటింగ్ చూసుకుని చేస్తానన్నమాట. లైట్ కలర్ బ్లౌజ్ వస్తే నాకు అసలు వ్యూస్ కూడా రావండి, మార్కింగ్ అనేది సరిగ్గా వాళ్ళకి కనిపించక. అయినా సరే నేను పెడతానే ఉంటానన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి మోడల్ వస్తుందో రాదో, ఈ సైజ్ వస్తుందో రాదో అన్నట్టు మీకన్నా ఎవరికైనా కనీసం ఒక పది మందికైనా యూజ్ అవుతుందని పెడతాను. ప్రతి బ్లౌజ్ వస్తుందండి, ఎంత కష్టమైన బ్లౌజ్ అయినా వస్తుంది, ఎంత చిన్న మిస్టేక్ అయినా సరే మీతో షేర్ చేసుకుంటాను. చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా, నెక్ ఇలా ఉందని అడ్జస్ట్మెంట్ చేయడాలు. అసలు నాకు చాలా అంటే చాలా తక్కువ వస్తాయండి ఆల్టరేషన్స్. ఒక వంద బ్లౌజులు కుడితే అందులో ఒక బ్లౌజు, అది కూడా వాళ్ళు ఏమైనా బాడీ చేంజెస్ అయితే తప్ప, లేదంటే వాళ్ళ కొలతలు సరిగ్గా ఇవ్వకపోయినా కొలత బ్లౌజు వాళ్ళ బాడీలో ఏమైనా మార్పులు వచ్చినా ఏదో అలా వస్తుంది తప్ప నా సైడ్ నుంచి అయితే ఏ పొరపాటు అయితే జరగదు. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి కుట్టారంటే సక్సెస్ కూడా మీ సొంతం అవుతుంది.